కలలో దోసకాయ కనిపిస్తే అర్థం. దోసకాయ అనేది చల్లదనానికి, ఆరోగ్యానికి, శాంతికి సూచిక. కలలో దోసకాయ కనిపించడం సాధారణంగా శుభ సూచకంగా పరిగణించబడుతుంది. ఇది ఆరోగ్యం, సౌఖ్యం, కొత్త అవకాశాలు, కుటుంబంలో శాంతి, సంతోషం వంటి ఫలితాలకు సంకేతం. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. అయితే కలలో దోసకాయ ఎలా కనిపిస్తుందో దాని అర్థం మారుతుంది. తాజా, పాడైందా, కోసుతున్నారా, తింటున్నారా, అమ్ముతున్నారా అనే అంశాలు ఫలితంపై ప్రభావం చూపిస్తాయి. కల అర్థం. తాజా పచ్చటి దోసకాయ ఆరోగ్య క్షేమం, కుటుంబ శాంతి, కొత్త అవకాశాలు మూలిక. కలలో దోసకాయ తినడం వ్యాధి నివారణ, శక్తి పెరుగుదల, శాంతి చేకూరడం. దోసకాయ పొలం కృషికి ఫలితం, వ్యాపారంలో విజయాలు, ఆర్థిక లాభాలు. పాడైన దోసకాయ జాగ్రత్త అవసరం, నిరాశ, ఆరోగ్య సమస్యలు. దోసకాయ కోయడం లేదా అమ్మడం కొత్త ప్రాజెక్టులు, వ్యాపార వృద్ధి, డబ్బు ప్రవాహం. వంటింట్లో దోసకాయ కోయడం కుటుంబంలో శుభకార్యాలు జరగబోతున్న సూచన. శుభాలు. ఒకటి. తాజా దోసకాయ తినడం ఆరోగ్యం మెరుగుపడుతుంది, శక్తి పెరుగుతుంది, మనసుకు ప్రశాంతత లభిస్తుంది. రెండు. దోసకాయ పొలం కలలో కనిపించడం కష్టానికి సరైన ఫలితం త్వరలో దక్కుతుంది. వ్యాపారంలో పెద్ద లాభాలు, ఉద్యోగంలో ప్రమోషన్. మూడు. దోసకాయ గుట్టగా కనిపించడం సంపద నిల్వలు పెరుగుతాయి, కుటుంబంలో శుభకార్యాలు జరగబోతున్నాయి. నాలుగు. దోసకాయ అమ్మడం కలలో వ్యాపారంలో వృద్ధి, ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. అశుభాలు. పాడైన లేదా కుళ్ళిపోయిన దోసకాయ ఆరోగ్య సమస్యలు, నిరాశ, చిన్న గొడవలు. పాడైన దోసకాయ తినడం వ్యాధులు రావచ్చు, శారీరక శక్తి తగ్గిపోవచ్చు. దోసకాయ పడిపోవడం లేదా పగిలిపోవడం అడ్డంకులు, పనుల ఆలస్యం, నిరాశ. ఏం చేయాలి? ప్రతి ఉదయం సూర్యునికి జలాభిషేకం చేసి ప్రార్థన చేయాలి. శుక్రవారం దేవాలయంలో దోసకాయతో నైవేద్యం సమర్పించాలి. పేదవారికి దోసకాయలు లేదా ఆహారం దానం చేయాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శ్రద్ధ పెట్టాలి. ఏం చేయకూడదు? కోపం ప్రదర్శించకండి, శాంతంగా వ్యవహరించండి.
డబ్బు వృధా చేయకండి. ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకండి. కుటుంబంలో గొడవలు, వాగ్వాదాలు నివారించండి. పరిహారాలు: శనివారం పేదవారికి దోసకాయలతో తయారు చేసిన వంటకాలు దానం చేయండి. ఇంటి ముందు ఒక చిన్న మొక్క నాటి ప్రతిరోజూ నీరు పోయండి. ఆలయంలో నైవేద్యం సమర్పించి కుటుంబ శ్రేయస్సు కోరండి. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. పూజలు: శుక్రవారం లక్ష్మీదేవికి దోసకాయతో నైవేద్యం సమర్పించండి. మంగళవారం హనుమాన్ స్వామి ఆలయంలో నైవేద్యం చేయండి. ఆదివారం సూర్యునికి సూర్య గాయత్రి మంత్రం జపించండి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? సాధారణంగా పదిహేను నుండి ముప్పై రోజుల్లో కల ఫలితం కనబడుతుంది. ఆరోగ్య ఫలితాలు ఏడు రోజుల్లోనే ప్రభావం చూపుతాయి. ఆర్థిక, వ్యాపార ఫలితాలు ఇరవై ఒకటి రోజుల్లో స్పష్టంగా కనబడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ టూ థౌసండ్ ట్వంటీ ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక మూడు నాలుగు సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా ఎయిట్ థౌసండ్ అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఆ, చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా మీరు అబ్జర్వ్ చేస్తున్నారు లేదు, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడ ఎక్కడ ఉన్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.